Hi friends, welcome to our YouTube channel. ఈరోజు స్పెషల్ వెజ్ దమ్ బిర్యానీ. ముందుగా కర్రీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలండి. అందులో పన్నీరు, ఆలు, క్యారెట్ ఇవన్నీ, పెరుగు కొంచెం అవన్నీ కలిపి మ్యా ఉప్పు కారం అన్నీ కలిపి మ్యారినేట్ చేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత అన్నం ఒక సెవెంటీ పర్సెంట్ బాయిల్ చేసుకొని ఒక లేయర్ ఫస్ట్ వేసుకోవాలండి. తర్వాత కర్రీ దాని మించి మళ్ళీ కర్రీ వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ అవన్నీ వేసుకొని నెక్స్ట్ ఇంకో లేయర్ రైస్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత రైస్ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి, లేకపోతే రైస్ మంచిగా కుక్ అవ్వదు. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలండి. మీకు జీడిపప్పు ఉంటే జీడిపప్పు అయినా వేసుకోవచ్చు, కాకపోతే ఆ టైంకి మా ఇంట్లో జీడిపప్పు లేదు. తర్వాత ఒక నెయ్యి ఒక వేడి నీళ్ళల్లో కొంచెం వేసేసుకొని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా ఇవన్నీ తీసుకొని పెట్టుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ని ప్రీహీట్ చేసుకొని పెట్టుకోవాలి స్టవ్ మీద. ఈ బౌల్ ఈ గిన్నెని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి తర్వాత మూత మూత పెట్టుకొని ఒక గిన్నెలో వాటర్ పోసుకొని దాని మీద నుంచి వీడియోలో చూపించిన విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో, ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, ఒక టెన్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే biryani ready. Please subscribe my channel.